ఉండే ముఖ్యమైన కవాటాల మీద బిట్టు అడగడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మానవ హృదయంలో ఉండే ముఖ్యమైనటువంటి కవాటాలు, అవి ఉండేటటువంటి లొకేషన్ ఎక్కడ ఉండదో చూద్దాం. అగ్రత్రయ కవాటం అనేది, అగ్రత్రయ కవాటం లేదా ట్రైకస్పిడ్ వాల్వ్ అనేది కుడి కర్ణిక కుడి జఠరిక మధ్యలో ఉన్నటువంటి గోడ దగ్గర ఉంటుంది. ఓకే, అగ్రత్రయ కవాటము కుడి కర్ణిక కుడి జఠరిక మధ్యలో ఉన్నటువంటి ఆ విభాజకం మీద ఉంటుంది. అది అగ్రత్రయ కవాటము, ట్రైకస్పిడ్ వాల్వ్. అదేవిధంగా బైకస్పిడ్ వాల్వ్ లేదా అగ్రద్వయ కవాటం అనేది ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఉండేది అగ్రద్వయ కవాటం. దీన్నే మిట్రల్ కవాటం అంటారు, బైకస్పిడ్ వాల్వ్ అంటారు. తర్వాత ఇంకొకటి బృహద్దమని అవోటా అనేటటువంటి బృహద్దమని బయలుదేరేటటువంటి ప్రారంభంలో ఉండేటటువంటి కవాటాన్ని బృహద్దమని కవాటము, అవోటిక్ వాల్వ్ అంటారు. ఇంకొకటి నాలుగోది పుప్సధమనులు బయలుదేరే దగ్గర ఉన్నటువంటి కవాటాన్ని పుప్సధమని కవాటం అంటారు. ఓకే, పల్మోనరీ వాల్వ్ అంటారు. ఓకే, కాబట్టి ఈ విధంగా మనకి ముఖ్యంగా నాలుగు రకాలైనటువంటి కవాటాలు ఉంటాయి. వాటి యొక్క లొకేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి.